సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము నిష్కామ సేవ రెండవ భాగము. ఒకటి పదకొండు రెండు వేల ఒకటి వృషనామ సంవత్సరం ఆశ్వయుజ పూర్ణిమ పాడ్యమి గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీ దత్తస్వామి వారు వేంచేసినారు. సత్సంగము రాత్రి ఎనిమిది గంటల వరకు జరిగినది. శ్రీ దత్తస్వామి వారు రహస్య వివరణ ఇలా అందించినారు. ప్రియ శిష్యులారా, బాలకృష్ణమూర్తి భవానీ, ఫణి, అజయ్, పద్మారాం వీరు ముక్తజీవులు. వారికి సాధన అవసరము లేదు. ముక్తజీవులైన వారిని నా కార్యక్రమములో సేవ చేయుటకు ఈ జన్మలను ప్రసాదించినాను. వారు చేయవలసినది నా కార్యప్రచార సేవయే కాని సాధన కాదు. ఏనాడో మేము ముక్తుల చేసితి, బంధమున్నదను భ్రమలోయుంటిరి అని చెప్పియేయుంటిని. ఒకటి ముక్తి. సంసార బంధముల నుండి ముక్తులగుటయే నిజమైన ముక్తి. ఇది ఈ జీవిత సమయమునందే సాధించాలి గాని మరణానంతరము సాధించే ముక్తి ఏమీయూ లేదు. రెండు కైవల్యము. కేవలము పరబ్రహ్మముతో బంధము పెట్టుకుని స్థిరపరచుకొనుటయే కైవల్యము. మూడు ముక్తి కైవల్యములను సాధించుటకు ఇల్లు వదలి భార్యాపుత్రులను త్యజించి అడవులకు వెళ్ళి కాషాయము ధరించి సాధన చేయనవసరము లేదు. నాలుగు త్యజించవలసినది ఇల్లు, భార్యా పిల్లలను కాదు. ఐహిక బంధాలనే త్యజించాలి గాని భార్యా పిల్లలను కాదు. ఐదు గృహస్థుగానే ఉంటూ కర్తవ్యములను నిర్వహిస్తూ మోహములో పడక అహంకార మమకారములను త్యజించి భగవంతుని యందు స్థిరమైన బంధము స్థాపించుకుని తాను చేయు ప్రతి పని భగవంతుని సేవగానే భావన కలిగి దుస్సంగమునకు దూరముగా ఉంటూ సత్సంగములో జీవితాన్ని పండించుకొనటము సాధ్యమేనని ఆచరించి చూపించాలి. ఆరు నన్ను చూడండి, నేను గృహస్థును, ఉద్యోగం చేస్తున్నాను, నా కర్తవ్యాలను యథావిధిగా నిర్వహిస్తున్నాను.
స్వామి సేవలో పాల్గొంటూ ఉన్నాను. నేను భార్యాపిల్లలను త్యజించానా? ఇల్లు వదిలి అడవులకు వెళ్ళానా? కాషాయ వస్త్రాలు ధరించి సన్యసించానా? నా కర్తవ్యాలను నిర్వహిస్తూనే జ్ఞానబోధ చేస్తున్నాను గదా. ఇలా కాక పద్దెనిమిది సంవత్సరముల వయస్సులోనే సన్యసించి కాశీనగరములో కాశీపీఠంలో పీఠాధిపతినై ఉన్నట్లయితే మీకు నా సాంగత్యము లభించేదా? నా మిత్రుడిలాగా నేను పీఠాధిపతినయ్యేవాడిని. ఈనాడు నా మిత్రుడు శృంగేరి పీఠాధిపతి కదా. అయినా అందరికీ అందుబాటులోకి రాలేకపోతున్నారు కదా. ఇది సహజము. కనుక ఈనాడు నేను అనుసరిస్తున్న విధానము వినూత్నమైనది. ఏడు. అపోలో హాస్పిటల్లో ప్రధాన వైద్యుడు వైద్యములో నిష్ణాతుడు గదా. ఆయన ఏ ముగ్గురో నలుగురో రోగులకు ప్రత్యేక వైద్య సౌకర్యం కలుగు చేయుచున్నారు. అదే ఆ వైద్య నిపుణుడు జనరల్ ఆసుపత్రిలో వైద్యుడైతే ఎందరో రోగులను రోజూ చూస్తారే గాని ప్రతి రోగికి ప్రత్యేక వైద్య సౌకర్యాన్ని అందించటం సాధ్యం కాదు కదా. అట్లే జనరల్ హాస్పిటల్ వైద్యుడు వలె వారు వందల మంది భక్తులను అష్టసిద్ధులచే ఆకర్షించినప్పటికీ ప్రతి ఒక్కరికి దర్శన, స్పర్శన, సంభాషణ అందించలేకపోతున్నారు కదా. అదే ఇక్కడ నలుగురు ముఖ్య శిష్యులతో సన్నిహిత సంబంధము ఏర్పరచుకొని దర్శన, స్పర్శన, సంభాషణ మొదలగు అనుగ్రహ భాగ్యములను అందించి వారి ద్వారా జ్ఞాన ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అపోలో హాస్పిటల్ ప్రధాన వైద్యుడు వలె నేను చేయుచున్నాను. ఎనిమిది. మీరే నా ముఖ్య శిష్యులు. మీరు ముక్తజీవులు. నా కార్యక్రమ నిర్వహణ కోసమే మీకు ఈ జన్మనిచ్చాను. కార్యక్రమము నెమ్మదిగానే జరుగుతుంది, ఏమీ తొందర లేదు. అంతా నా క్రీడ అని తెలుసుకోండి. తొమ్మిది. జీవులందరినీ నా ఒకే ఒక సంకల్పం చేత ముక్తులను చేయగలను. కానీ అలా చేస్తే నా కార్యక్రమం ముగిసినట్లే కదా. ఇక దీనిలో క్రీడా ఆనందము ఎక్కడ ఉన్నది? పైగా నా ముఖ్య భక్తులైన మీరు నా కార్యక్రమంలో పాల్గొని తరించే అవకాశము ఇంకా ఎక్కడ ఉన్నది? రాముడు సంకల్పము చేసినంత మాత్రమున రావణాసురుడు పరిగెత్తుకుని వచ్చి చేతులు జోడించి, స్వామి, నేను నీ ద్వారపాలకుడును గదా, నీ ఆజ్ఞ మేరకే వర్తించుచున్నాను గదా, ఇదిగో స్వామి సీతామాత, గ్రహించి నన్ను అనుగ్రహించు అని ప్రణమిల్లేవాడు. అప్పుడు ఇంకా క్రీడకు చోటెక్కడ ఉన్నది? వానరులకు స్వామి కార్యక్రమంలో పాల్గొను అవకాశం ఎక్కడుండేది? కనుక ఇదంతా నా క్రీడ. క్రీడ ఎంత మహర్నిశం గణనాథయూధ సమన్వితం అనగా ఇదే అర్థము. కనుక ప్రియశిష్యులారా, ఉద్వేగపడకండి, అంతా నా సంకల్ప ప్రకారమే జరుగుతుంది. పది. ఆదిశంకరులకు ఎంతోమంది శిష్యులున్నారా? నలుగురంటే నలుగురే ఉండేవారు కదా. ఆయన నా కార్యమును ఎంత చక్కగా నిర్వహించారు. కనుక ఉద్వేగపడక మీరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క జీవుని ఎన్నుకుని ఆ జీవునికి నా సందేశములు అందించి ఉద్ధరించండి. అట్లు ఉద్ధరించబడిన ఆ జీవుడు మరి యొక్క జీవుని ఈ మార్గములోనే ఉద్ధరించవలను. ఇది ఈనాటి దివ్యవాణి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.